నెక్స్ట్
Telangana కాంగ్రెస్ నేతలతో ఈ పెద్దలు పార్టీ అధిష్టానం భేటీ అండి. మరి ఏ అంశాలపై మరి భేటీ అనేది ఒక చాలా ఆసక్తికరంగా ఉందండి.
అంటే ఇప్పుడు ఈ విషయంలో ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో
యా,
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అట్లాగే పిసిసి చీఫ్ బట్టి ఉత్తమ్ కూడా ఉన్నట్లున్నారు.
పిసిసి చీఫ్
వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అధినాయకత్వం మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, మొన్న వచ్చినటువంటి
కేసీ, మొన్న కేసీ వేణుగోపాల్తో కూడా అండి, మొన్న మీనాక్షి నటరాజన్.
కేసీ వేణుగోపాలు, నటరాజన, మీనాక్షి నటరాజను, వీళ్ళ నలుగురు భేటీ కావటం జరిగింది.
ఎస్,
ఇక్కడ ప్రాధాన్యత ఉంది. ఒకటి, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది ఒకటి క్లారిటీ రావాలి. రెండు, ఇదే సబ్జెక్ట్లో క్యాబినెట్ విస్తరణ అనేటువంటిది కూడా డిస్కషన్ జరగబోతుంది.
యా,
ఎందుకనో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పర్టిక్యులర్గా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిపాలన పైన ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టిని పెట్టింది. ఆ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారాంశం ఏంటి అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి రాజకీయ వ్యవహారాలతో పార్టీకి నష్టం జరుగుతుందనేటువంటి భావించటంతో అది ముఖ్యమంత్రి గారికి అనుకూలంగా కావచ్చు, ప్రజలకి
యా,
పార్టీ కేడర్కి అనుకూలంగా కావచ్చు, ఒక ప్లాన్ని వాళ్ళు చేపట్టారు.
ఓకే.
ఆ ప్లాన్ దిశగా వాళ్ళు ముందుకు వెళుతున్నారు. మరి ఏం జరిగిద్ది, ఎట్లాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళబోతున్నారు అనేటువంటిది చూడాలి. కానీ ఈ భేటీ యొక్క సారాంశం అయితే క్రియాశీలకంగా ఉండబోతుంది.
శ్రీకాంత్ ఉన్నారండి.
శ్రీకాంత్, ఏంటి అంటే జనరల్గా ఒక క్యాబినెట్ ఎక్స్పాన్షను, అట్లాగే స్కీమ్స్ ఇంప్లిమెంటేషను, అంతర్గతంగా కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి వార్, ఈ మూడు అంశాలైనా ఇంకేమైనా అంశాలు ఉండేటువంటి అవకాశం ఉందా?
Sir good evening. సార్, మెయిన్గా కులగణనకు సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో దీనిపై ఎక్కువ చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటుగా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ సార్, గవర్నమెంట్ ఏర్పడి 15 నెలలు గడుస్తున్నాడు కానీ పూర్తి స్థాయిలో క్యాబినెట్ విస్తరణ జరగలేదు. ఇంకా 6 ఖాళీలు ఉన్నాయి. దానికోసం ఇప్పటికే డజన్ల సంఖ్యలో ఎమ్మెల్యేలు ఆశావాహులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే 16 నెలలు గడువు గడిచిపోయింది. మంత్రి పదవి కోసం వెయిట్ చేస్తున్నామని చెప్పి బహిరంగంగా ఇన్ని రోజులు ఇంటర్నల్గా అన్నారు సార్. ఇప్పుడు బహిరంగంగానే ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వారు కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ వెంటనే చేపట్టాలని చెప్పి పార్టీ నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. దాంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేసిన కులగణన, అంటే అసెంబ్లీలో ఆమోదించినటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బిల్లు కావచ్చు సార్, బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్లు, అంటే స్థానిక సంస్థలు, ఈ అంశాల మీద అంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైతే Telangana లో ఒక రోల్ మోడల్ పాలన అందిస్తున్నామని చెప్పి దేశవ్యాప్తంగా ప్రచారం చేసేందుకు ఇక్కడ అమలు చేస్తున్నామని చెప్పేందుకు ఈ భేటీలో చర్చ చేసుకున్నట్టుగా తెలుస్తుంది సార్. అయితే మెయిన్గా ఇటీవలనే రాహుల్ గాంధీ కూడా లోక్సభలో ప్రస్తావించారు, Telangana లో కులగణన చేశాము, అక్కడ 90% బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలో ఉన్నారు, ఇది దేశవ్యాప్తంగా కులగణన చేస్తే ఎక్కువ ఎవరెంత ఉన్నారో వారికి అంత అనేది దక్కుతుంది అనేది ప్రస్తావించారు సార్. ఇలాంటి అంశాలు అంటే ఇక్కడ రాష్ట్రంలోని దేశంలో ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ ఆచరణతో పాటుగా అంతర్గత విషయాలు కాంగ్రెస్లో గ్రూపులుగా ఏర్పడి ఎవరికి వారుగా ఇండివిజువల్గా అధిష్టానానికి ఫిర్యాదులు చేస్తుండడం, కొత్తగా వచ్చిన మీనాక్షి నటరాజన్ ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్న పరిణామాలు అధిష్టానానికి రిపోర్ట్ చేస్తుండడం, ఇప్పటికే ఇక్కడ జరుగుతున్న గ్రూప్ రాజకీయాలు కావచ్చు, అదేవిధంగా క్యాబినెట్ ఎక్స్పెన్షన్ చాలా అంశాల మీద ఇటు అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కావచ్చు సార్, కేసీ వేణుగోపాల్, అదేవిధంగా ఇటు మీనాక్షి నటరాజన్తో పాటుగా రాహుల్ గాంధీ వీరందరూ ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఓకే,
క్యాబినెట్ ఎక్స్పాన్షన్ పై మంత్రులు అయితే ఇప్పటికే ఒక స్పష్టమైన చెప్పిన పరిస్థితి కనిపిస్తారు. ఉగాది నాటికి, ఉగాది తర్వాత కానీ ఖచ్చితంగా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుందనేది చెప్తున్నారు. ఆశావాహులు అయితే సార్, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అయితే నేను నా క్యాబినెట్ పదవి రాకుంటే రాజీనామా చేయడానికి సిద్ధం అనేటువంటి కామెంట్ చేశారు. ఒకవేళ నాకు రెడ్డి కోటానే అనేది అడ్డు వస్తే నేను రాజీనామా చేసి ఎవరికి ఇస్తారో చెప్పండి, వారినే నిలబెట్టి గెలిపించుకొని మంత్రి పదవి తీసుకుంటాను అన్నాడు. ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా నాకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం హామీ ఇచ్చింది, నాకు మంత్రి పదవి ఇవ్వలేదు, ఒకవేళ నాకు మంత్రి పదవి ఇవ్వకుంటే కనుక కాంగ్రెస్ పార్టీకే నష్టం అనేటువంటి కామెంట్స్ ఆయన.
మంత్రి ఏం లేదు అంటే ఒక 40 మంది 40 మంత్రి పదవులు అయితే కానీ సరిపోయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అదనంగా 40 మంది ఆశావాహులు ఉన్నారు. కాదు కూడదు, నీకు కూడా ఇస్తానంటే నువ్వు కూడా మీడియా వదిలిపెట్టిపోయి మంత్రి పదవి తీసుకోవడానికి నీకు కూడా ఇబ్బంది లేదు, అడగటంలో తప్పు లేదు. ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు కూడా అడుగుతూ ఉన్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి రెండే మూడో, మరి వాటన్నిటిని 3 ఉన్నాయా వేకెన్సీ?
6 సార్, మొత్తం 6
6 వేకెన్సీలు పెట్టుకొని సంవత్సరంన్నర పాటు వాళ్ళు నడుపుతున్నారంటే ఇంకా వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనుకోవాలో చూడండి. అంటే సెకండ్ ఎమ్మటే అయిపోతుంది అన్నారు.
సార్. సార్ మెయిన్గా ఇక్కడ సార్ ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్కు, నిజామాబాద్కు, ఉమ్మడి రంగారెడ్డి, Hyderabad కు ఈ జిల్లాలకు అసలు ప్రాతినిధ్యం లేదు సార్ ఆ క్యాబినెట్లో.
అందుకనే
ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఇటు ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్, రంగారెడ్డి.
జాతీయ రాజకీయాల్లో జాతీయ పార్టీల మీద, అందుకే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకి విశ్వాసం సన్నగిల్లటానికి ఇట్లాంటి టఫార్ నిర్ణయాలే కారణం.
ఇప్పుడు సంవత్సరం పాటు 6 ఖాళీలు ఉంచుతారండి క్యాబినెట్లో, జిల్లాలకు లేదు. అక్కడ ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ పెత్తనం నడుస్తుందని అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గొడవ.
గొడవ.
కాంగ్రెస్ పార్టీ మరి అక్కడ మంత్రి ఉంటే ఏదో లీడ్ చేసి అక్కడ ఉన్నటువంటి వాటిని సమన్వయం చేసి వాటిని అక్కడ స్ట్రక్చర్ చేస్తారు, అది లేదు. బీఆర్ఎస్ పార్టీ 9 సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు అక్కడ బాగా స్ట్రాంగ్ అయ్యారు. పేరుకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ పరిపాలన నడుస్తుందనే భావన వాళ్ళల్లో ఉంది. సంవత్సరంన్నర పాటు మంత్రి పదవులు ఇవ్వకుండా ఆపుకోవటం అనేటువంటిది చాలా ఇది కదా. సరే, అట్లాగే శ్రీకాంత్, నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో మీటింగ్ అని అంటే ఒకటి ఉండిద్ది. జనరల్గా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీతో హైకమాండ్ మీటింగ్ అంటే రాజశేఖర రెడ్డి గారు వెళ్ళేవాళ్ళు, వారితో పాటు అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి డి శ్రీనివాస్ గారు కావచ్చు, లేక అప్పుడు ఎవరుంటే వాళ్ళు పిసిసి అధ్యక్షులు వాళ్ళు వెళ్ళేవారు. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఆ రోజు ఉండేవాళ్ళు, లేకపోతే సోనియా గాంధీ గారితో పాటు అప్పుడు ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉండేవాళ్ళు.
అవును అవును
కానీ ఇదేంటి ఈసారి ముఖ్యమంత్రి గారితో పాటు భట్టి విక్రమార్క గారు, సరే ఉప ముఖ్యమంత్రి గారు అనుకుందాం, మరి అట్లాగే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి వీళ్ళ ముగ్గురైనా ఇంకెవరన్నా ఉన్నారా?
సరే.
మహేష్ కుమార్ గౌడ్ 4, సరే ఆయన అధ్యక్షులు వారు.
ఇటు CM, deputy CM Uttam Kumar Reddy, PCC chief Mahesh Kumar గౌడ్తో పాటుగా ఎంపీలు కూడా ఉన్నారు సార్. ఎంపీలు అందరూ ఉన్నారు. ఎంపీలు అందరితోటి భేటీ అయిన పరిస్థితి సార్. ఎందుకంటే ఇండివిజువల్గా కంప్లైంట్స్ ఇచ్చుకుంటున్నారు సార్. ఈ కంప్లైంట్స్ మీద కూడా ఇక్కడ ఆ భేటీ సందర్భంగా చర్చించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరికి సంబంధించి వారు ఈ మంత్రివర్గ ప్రపోజల్స్ ప్రతిసారి క్యాండిడేట్స్ ప్రపోజ్ చేస్తున్న నేపథ్యంలో ఈ ఇష్యూస్ ఎక్కువ కొనసాగుతూ వస్తున్నాయి సార్.
కాదు కాదు,
దీనిపైన క్లారిటీ తీసుకొని ఉన్నారు. ఇండివిజువల్ కంప్లైంట్స్ ఏంటి, పార్టీ అంతర్గతంగా ఉన్నటువంటి ఇష్యూస్ కావచ్చు, క్యాబినెట్ ఎక్స్పెన్షన్కి సంబంధించి కావచ్చు, అభ్యర్థులు ఎవరైతే ప్రతిసారి ప్రతిపాదిస్తున్నారో ఆ కోణంలోనే ఈసారి జరగబోతుంది సార్. ఎందుకంటే మన ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ సెలక్షన్స్ అప్పుడు చూసాం సార్.
సరే బాబు, సరే నేను అంటుంది జనరల్గా అట్లాంటప్పుడు మరి మంత్రివర్గాన్ని మొత్తాన్ని పిలవాలి. అలా కాకుండా ఒక నలుగురికో ఐదుగురికో పరిమితం అయ్యి ఎంపీలను మళ్ళీ వాళ్ళు కొంతమందిని తీసుకెళ్ళి, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ Telangana రాష్ట్రంలో మరి అంటే వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ ఏంటనేది చాలా ఇంపార్టెంట్. ఒక నాయకత్వంతో ముందుకు పోవాలా, లేదా ఐదుగురు నాయకత్వంతో కలిపినటువంటి పరిపాలనతో ముందుకు పోవాలా, లేక మొత్తం ఉన్నటువంటి ప్రభుత్వ భాగస్వామ్యమైనటువంటి వాళ్ళందరితో కలిపి ముందుకు పోవాలా, ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటి అంశం. సరే, అది వాళ్ళ ఇష్టం, కానీ ప్రజలకి జరగాల్సినటువంటి పరిపాలనా విధానం జరగటం లేదు.
ఎస్. అవును
ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మీరు నమ్మకంతో పెట్టారు. పెట్టినప్పుడు ఆయనకి చెప్పాల్సిన ఏమన్నా ఉంటే చెప్పి ఇది కాదు, ఇలా వెళ్ళండి, ఏదైనా కుటుంబానికి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఉంటే తగ్గించండి, అడ్మినిస్ట్రేషన్ వైపు దృష్టి పెట్టండి, 6 మంత్రుల్ని నియమించి నెక్స్ట్ అధికారంలో రావటానికి ఏం చేయాలో అది చెయ్యండి, పూర్తిగా పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయండి, ఢిల్లీకి మాకు కావాల్సినటువంటి ఇతర రాష్ట్రాలకు కావాల్సినటువంటి ఆర్థిక వనరుల సమకూర్చడంలో సహకారాలు అందించండి, ఏముంది దాంట్లో ఉన్నదేగా తెలవందేముంది చెప్పి కొంత పాజిటివ్ వైబ్రేషన్ క్రియేట్ చేసి క్లియర్గా ఇస్తే ఆయనకంటే వీళ్ళకి ఇంత బెస్ట్గా చేసేటువంటి వాళ్ళు నాకు తెలిసి ఉండకపోవచ్చు.
యా యా సార్ అమ్మా యా యా
అంటే వేగంగా చేయగలుగుతాడు, యుద్ధం చేయగలుగుతాడు, ప్రజలు కూడా అతను నమ్మే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు.
అవును. ఎస్
మరి ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆయనకు సగం బాధ్యతలు, మళ్ళీ పక్కన ఉన్నటువంటి వాళ్ళకి తలా పావలా పావలా బాధ్యతలు, అందరికి తలా ఇంకొక వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళు తలా 5-5 పైసల బాధ్యతలు, ఇంకా కింద ఉన్నటువంటి తలా 2-2 పైసల బాధ్యతలు ఇస్తే ఎప్పుడు ముందుకు పోవాలి, ఎప్పుడు నాయకత్వం జరగాలి, ఎప్పుడు పటిష్టత జరగాలి?
ఎస్
మరి అది వాళ్ళ అంతర్గత అంశాలు కానీ బట్ పబ్లిక్కి నష్టం జరగకూడదు, ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి ప్రశ్నించాల్సిన బాధ్యత మీడియా మీద ఉంటుంది.
ఎస్
సరే, అదే శ్రీకాంత్ మొత్తానికి సరే చూద్దాం మరి.
Sir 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 sir
సరే, ఏమైనా ఉన్నా ఇంకా పాయింట్స్ ఏమైనా ఉన్నాయా?
సార్ దీన్ని సరిదిద్దా అంటే ఉన్న సార్ పూర్తిగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి పాలన గాడిలో పెడుతూ ఇటు అభివృద్ధిని అదేవిధంగా సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్న పరిస్థితుల్లో సార్, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు, దీనికి ఎలా అని ప్రణాళికలు వేసుకుంటూ వెళ్తున్న
ఏంది ఏంటి పరుగులు పెట్టిస్తున్నారా? ఇది పీటీ ఉషలాగనా?
రాష్ట్ర అంటే ప్రణాళికలు సార్, ప్రణాళికలు వేసుకుంటూ వెళ్తున్నారు ప్రణాళిక.
లేదు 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 ఆయన చెయ్యాలి అనేటువంటి కృషితో ఆయన ప్రయత్నం చేస్తున్నా కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత రాజకీయాలు ఆయన ముందుకు అడుగులు వేయనివ్వటం లేదు. అడ్మినిస్ట్రేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ తనంతట తానుగా తాను తగ్గి బీఆర్ఎస్ పార్టీని పెంచింది, ఇది ఫ్యాక్టు. రెండోది, మూడోది, అనవసరమైనటువంటి వివాదాలు, అనవసరమైనటువంటి రాజకీయాలతోటి పార్టీకే నష్టం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మనకు అసలు ఎవరూ అప్పులు ఇవ్వట్లేదు, వీళ్ళు చేసినటువంటి వాటితో మనం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి నిన్న ఆర్థికపరమైనటువంటి అంశాల మీద ఆయన ఒక కార్యక్రమంలో మాట్లాడినటువంటి బయట ఆయన ఉన్న వాస్తవాన్ని చెప్పాడు.
అవును చెప్పేశారు. అవును అవునండి.
ఆయన ఏంటంటే దాన్ని దాపెట్టుకోవాలనుకోలేదు, ఉన్న వాస్తవాన్ని చెప్పాడు. కానీ ఆ ఉన్న వాస్తవం వామో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందా, ఇన్వెస్ట్మెంట్స్ ఎట్లా వస్తాయి, పెట్టుబడులు ఎలా వస్తాయి, రోడ్లు ఎలా వేస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా డెవలప్ చేస్తారు అనేటువంటి దాంతో సామాన్య ప్రజానీకం కొంత చర్చ జరిపేటువంటి పరిస్థితి ఏర్పడింది.
దారుణంగా
ఇట్లా ప్రతి అంశం విషయంలో కూడా కొంత
అవును
ప్రజలు గమనిస్తుంటారు, గమనించి అనాలిసిస్ చేసుకుంటారు. ఇక్కడ మరి అది లోపం జరిగింది. సరే, ఏదేమైనా కానీ ఇక్కడ ఒక నాయకుడి చేతితో ముందుకు వెళ్ళటమా లేక ఐదుగురు నాయకుల చేతులతో కలిపి ముందుకు వెళ్ళటమా, ఏది కూడా ఐదుగురితో చేసే పని ఏది కూడా సక్సెస్ అయినటువంటి సందర్భాలు లేవు.
లేవు.
మరి ఒక నాయకుడా ఐదు నాయకులదా? ఒక నాయకుడితో వెళితే అది సక్సెస్ ఫెయిల్ తేలిపోతుంది.
సక్సెస్ లేదు. Yeah
ఐదుగురితో వెళ్తే సక్సెస్ అనేది ఉండదు, ఫెయిల్ అనేది ఉండిద్ది అనే భావన ప్రజల్లో క్లారిటీ ఉంది. మరి ప్రజల నిర్ణయమా లేదా పార్టీ అధినాయకత్వ నిర్ణయమా అనేటువంటిది తేలాలి. కాకపోతే ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళి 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 మనం గనక గతంలో కాంగ్రెస్ పార్టీ గురించి చర్చ జరుగుతుంది కదా, ఢిల్లీ వెళ్ళటం రావటం, ఢిల్లీ వెళ్ళటం రావటం, ఢిల్లీ వెళ్ళటం రావటం, ఢిల్లీ వెళ్ళటం రావటం, ఈ ఢిల్లీ వెళ్ళటం రావటంతో సగం పరిపాలన టైం అంతా ఇక్కడే సరిపోతుంది. కొన్ని సందర్భాలు వీళ్ళు వెళ్ళాలనుకోవటం, కొన్ని సందర్భాలు వాళ్ళు పిలవటం, అసలు ఏం జరుగుతుందో ఏంటో అర్థమే కానటువంటి పరిస్థితి అయిపోయింది.
yeah
ఈ టుఫాడుమా వ్యవహారం అయిపోయింది అంత ఇదంతా. సరే అయితే Srikanth, right, next.
yes sir.